రేపు ఉదయము 10 గడియల వేళకు వచ్చేదను అని చెప్పి అంతర్ధానమైనాడంట. గుణరత్నాకరుడు చాలా వరకు భయము తగ్గినది. ఈ వార్త గృహిణికి ఎరిగించి, అంటే వాళ్ళ భార్యకి చెప్పాడంట. మనోహరి, అనేక జనులు సంచరించి ఈ పట్టణమున్నచో ఎట్టి ముప్పు వాటిల్లును, కావున నిర్జన ప్రదేశమునకు పోయేదను. ఉదయమే ఒక గుడ్డ యందు భోజన పదార్థములు మూటకట్టు అని చెప్పాడంట. ఈ ఊరిలో నేను ఉండను కాబట్టి నేను వేరే ఊరికి పోతాను, శనిదేవుడు వస్తాను కాబట్టి ఒక బట్టలో నాకు అన్నము అవన్నీ కట్టి చేయని చెప్పాడంట. తర్వాత రోజు ఉదయాన్నే అంటే మరునాటి ప్రొద్దున 4 మైళ్ళ దూరం నడిచి చిట్టడవిలో ఒక చెరువు గట్టున గల ఒక చెట్టు కొమ్మకు మూటను పదిలపరిచి కొలను ఎద్దున్న జపములోకి ఆయన నిమగ్నమైపోయాడంట. అక్కడ మైళ్ళ దూరంలో ఉన్న లక్ష్మీపురంలో వసుపాలుడైన రాజు పరిపాలించుచున్నాడనమాట. ముందు రాత్రి తెల్లవారుజామున రాజు